పదో అధ్యాయము ఏడవ వచనంలో మనం వాక్యం చూసినట్లు సామెతల గ్రంథము
నీతిమంతుని తల మీద
పదో అధ్యాయము ఏడవ వచనంలో చదువు.
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును.
ఏడవ వచనం, నీతిమంతుని
నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును.
ఆశీర్వాదకరము. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి వాక్యం తెలియచేస్తుంది, నీతిమంతులను మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా ఏం కలుగుతుందట?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. అదే భక్తిహీనుల పేరుడట మనకట అసహ్యతను పుట్టిస్తుందట. స్తోత్రం. బైబిల్లో భక్తులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు. భక్తుల పేర్లు ఎవరైనా పెట్టుకుంటారు, కానీ భక్తిహీనుల పేరు పెట్టుకుంటారు ఎవరైనా? స్తోత్రం. ఇస్కారియోతు యూదా అని పేరు ఎవరైనా పెట్టుకుంటారా? హామాను అని పేరు ఎవరైనా పెట్టుకుంటారా? స్తోత్రం. పెట్టుకోరు. ఎందుకు పెట్టుకోరంటే ఆ పేర్లు అసహ్యతను కలుగ చేస్తాయి. కానీ దేవుడు బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెప్తుంది, నీతిమంతులనట మనము ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా, వారి పేరును జ్ఞాపకం చేసుకున్నా, వారిని జ్ఞాపకం చేసుకున్నా మనకట ఆశీర్వాదాలు కలుగుతాయట. స్తోత్రం కలుగును గాక. దేవుడి బిడ్డలారా, ఈ లోకంలో మనం ఎంతకాలం ఉన్నా కానీ ఒకరోజు మనం దేవుడి దగ్గరికి చేరాలట. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, చదవండి. తొంభై కీర్తనలో మనం ఇప్పుడు చదువుతున్న మాటలే, కానీ ఆ తొంభై కీర్తన మొదటి వచనంలో మనం చూసినట్లయితే అక్కడ పరిశుద్ధ గ్రంథంలో దేవుడి యొక్క వాక్యం తెలియచేస్తుంది. తొంభై ప్రభువా, ఆ తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే,
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు.
యుగ యుగములు నీవే దేవుడవు.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి ఒక జాము వలెనున్నవి.
స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుని సంకల్పం ఏంటో, దేవుడి ప్రణాళిక ఏంటో మనకు తెలియదు. తరతరాల కోట నివాస స్థలం అంటే ఇప్పుడు ఈ తరంలో మనం ఉన్నాం, మనకు ముందు ఎన్ని తరాలు గతించిపోయినాయో మనకు తెలియదు. స్తోత్రం కలుగును గాక. ఆ తరంలో ఉన్న వారందరినీ కూడా దేవుడు పిలిచేసుకున్నాడు, దేవుడి దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అందుకనే భక్తుడు అంటున్నాడు, తరతరాలకు కూడా, అంటే మొదటి తరం మొదలుకొని ఈ తరం, మనం సజీవంగా ఉన్న ఈ తరం వరకు కూడా తరతరములకు మనందరికీ నివాస స్థలం ఎవరట? దేవుడేనట. నరులారా రండి అని పిలవగానే స్తోత్రం, మనం వెళ్ళిపోవాలట. స్తోత్రం, దేవుడికి స్తోత్రం. ఇక ఉందామన్నా కానీ ఉండడానికి లేదు. కానీ దేవుడు పెట్టారు, చాలామంది వారి సమయానికి ముందు వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నారు. అంటే సూసైడ్ చేసుకోవడం, ఆత్మహత్యలు చేసుకొని ఈ లోకయాత్రను ముగిస్తున్నారు. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. స్తోత్రం. మన ఆత్మను మనం చంపడానికి దేవుడు మనకు అధికారాన్ని ఎప్పుడు కూడా ఇవ్వలేదు. దేవుడు పిలవగానే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలట. స్తోత్రం. మరి ఆంటీ విషయంలో కూడా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. నిజంగా దేవుడు పెట్టారా, ఇన్ని మందులు మింగుతున్నప్పుడు కూడా చాలా బాధ కలిగేది.
కానీ దేవుడు చూడండి ఎంత చక్కగా ఇట్లా పిలవగానే వెళ్ళిపోవడం. స్తోత్రం కలుగు. అదే పడక మీద ఉండి కొన్ని రోజులు కోమాలో ఉండడము, లేకపోతే ఇంకా పడక మీద ఆయాస పడుతుంటే వైద్యం చేయించగలరు. దేవుడు మిమ్మల్ని ఆర్థికంగా దీవించిండు కాబట్టి వైద్యం చేయించగలరు, కానీ ఆమెకు స్వస్థతనివ్వలేరు. ఆమె ఆయాసాన్ని, ఆమె బాధను, ఆమె దుఃఖాన్ని కూడా ఎవరు కూడా అనుభవించలేరు. అందుకని దేవుడు బిడ్డలారా, ఈ లోకంలో ఎంతకాలం ఉన్నా పరిశుద్ధ గ్రంథమే తెలియచేస్తుంది. దేవుడికి స్తోత్రం. పదవ వచనం చూడండి. మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు అయినను వాటి వైభవం ఆయాసము దుఃఖమే. స్తోత్రం కలుగును గాక. నిజంగా దేవుడు బిడ్డలారా, నలభై సంవత్సరాలకే ఆయాసము దుఃఖము ఎవరికి చెప్పుకోలేము. దేవుడికి స్తోత్రం. దేవుడు బిడ్డలారా, ఇది అనుభవించలేము. ఇన్ని బాధలలో కూడా మరి నిజంగా ఎప్పుడు దేవుడు పిలిపేస్తుందో తెలియదు. దేవుడు పిలవాలంటే ఉత్తగానే పిలవడు కదా. వారి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. దేవుడు పిలవాలంటే దానికి ఒక సమయం ఉందట. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనంలో చూడండి దేవుడి యొక్క వాక్యము. నాలుగవ అధ్యాయము పదవ వచనం.
ఎందుకనగా ఎందుకనగా దేవుడు దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించువాడు కూడా తన కార్యములను ముగించి ముగించి విశ్రమించెను.
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆ ప్రవేశించువాడు కూడా. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు కూడా చాలా యవ్వన కాలంలోనే, ముప్పై మూడున్నర సంవత్సరాల వయస్సులోనే, అది చాలా యవ్వన రక్తం, అప్పుడే తను చేయవలసిన కార్యములన్నీ కూడా ఆయన ముగించేశాడట. అందుకని దేవుడు బిడ్డలారా, ఆ యొక్క మరణానికి వయసుతో సంబంధం లేదు. దేవుడు ఎప్పుడు పిలిచినా అది ఎప్పుడైనా పిలవచ్చు. పుట్టుకలో పిలవచ్చు, కొంచెం పెద్ద అయ్యాక పిలవచ్చు, యవ్వన కాలంలో పిలవచ్చు. స్తోత్రం కలుగును గాక. మరి మనము వృద్ధులమైనాక పిలవచ్చు. దేవుడు ఎప్పుడు పిలిచినా కానీ మనము సిద్ధపడి ఉండాలి. స్తోత్రం కలుగును గాక. యేసయ్యట తను చేయవలసిన కార్యములన్నీ కూడా ముగించి విశ్రమించాడట. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా నువ్వు ఎలాంటి గనుడవైనా, స్తోత్రం కలుగును గాక. ఆ ప్రవీణ్ పగడాల గారి మధ్యకాలంలో దైవజనుడు చనిపోయాడు. నిజంగా దేవుడు బిడ్డలు చాలా యవ్వనస్తుడుగా ఉన్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అలాంటి గొప్ప భక్తులు ఉంటే ఇంకా దేవుడు రాజ్యం గురించి ఎంతో వాదిస్తున్నారు అనిపిస్తుంది. కానీ దేవుడికి తెలియదా? భక్తులందరినీ దేవుడు తీసుకున్నాడు, తరతరాలను తీసుకున్నాడు. అతని సమయం కూడా సంపూర్ణమైంది కాబట్టి దేవుడు అతన్ని కూడా పిలిచేసుకున్నాడు. మరి ఈ పని అంతా ఎవరు చేయాలా? ఇంకా భూమి మీద ఎంతో దేవుడు పని ఉంది, ఇదంతా ఎవరు చేయాలంటే ఇక్కడ నిలిచి ఉన్న మనం చేయాలా. స్తోత్రం కలుగును గాక. మనం కూడా దేవుడు పిలిస్తే మనం చేయవలసిన కార్యాలు అవి ఎంతైనా కానీ, కొంతమంది పెళ్ళైనాక చనిపోతే బాగుండు, లేకపోతే పిల్లలను చూసి బాగా ఎన్నెన్నో చెప్తారండి. స్తోత్రం. ఎన్ని చెప్పినా దేవుడు పిలిపేస్తే ఏది ఆగదు, మనం వెళ్ళిపోవలసిన వారమే. యేసయ్య కూడా తను చేయవలసిన కార్యములన్నీ కూడా ముగించి ఏం చేసిండట, యేసయ్య కూడా వెళ్ళిపోయాడట. అంత గొప్ప దావీదు భక్తుడు కూడా ఒక మాట చెప్తున్నాడు, చదవండి. మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట చదవండి, నేను ముగిస్తాను. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనంలో,
ఏలీయా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మొదటి రాజులు, సారీ, మొదటి రాజులు రెండో అధ్యాయం రెండో వచనం.
లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను.
నేను పోవచ్చున్నాను కాబట్టి
కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని దిగ్భ్రమ కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. అప్పుడు నీ పిల్లలు తమ
అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో
జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని యెడల ఇశ్రాయేలీయుల రాజ్య సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండగా మాన ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాటని స్థిరపరచును.
ఉండక ఉండక మానదని. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దావీదు భక్తుడు అంటున్నాడు ఏమనంటే, లోకులందరూ వెళ్ళిపోవలసిన మార్గంలో నేను కూడా ఏం చేస్తున్నా, నేను కూడా వెళ్ళిపోతున్నా. స్తోత్రం కలుగునుగాక. కానీ తన పిల్లలకు ఒక తన కుమారుడైన సొలొమోనుకు ఈ ఒక మంచి ఉపదేశం చేసి వెళ్ళిపోయాడు. దావీదుకు చాలామంది పిల్లలు ఉన్నారు, కానీ ఎవరిని పిలుచుకొని ఈ మాటలు చెప్పలేదు. కానీ ఒక సొలొమోను మాత్రం పిలుచుకొని చెప్తున్నాడు. ఎందుకంటే సొలొమోను దేవుడు ఏర్పరచుకున్నాడని ఆ దావీదుకు తెలుసు. దేవుడు బిడ్డలారా, నిజంగా ఈరోజు అమ్మే మనతో మాట్లాడుతున్నదని మీరు అనుకోవాలా? అమ్మ లోకులందరూ వెళ్ళవలసిన త్రోవలో తను వెళ్ళిపోయింది. స్తోత్రం కలుగును గాక. తన పిల్లలైన మీరందరూ కూడా మోషే ధర్మశాస్త్రం అంటే ఈ పరిశుద్ధ గ్రంథం ఏదైతే చెప్తుందో ఆ పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా మీరందరూ కూడా జీవించాలి, నేను కూడా జీవించాలి. స్తోత్రం కలుగును గాక. దేవుడి బిడ్డలారా, నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ గ్రంథంలో అంటే ఈ పరిశుద్ధ గ్రంథం ఏదైతే చెప్తుందో దేవుడి బిడ్డలారా, ఏదైతే సహించమంటుందో, ఏదైతే భరించమంటుందో, ఏదైతే ఓర్చుకోమంటుందో, ఏదైతే క్షమించమంటుందో, స్తోత్రం కలుగును గాక. ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా మన జీవితాలను మనం కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడట అంటే, దావీదుకు వాగ్దానం చేసిండట, నీలాగా నీ పిల్లలు జీవిస్తే సింహాసనం మీద సూర్యుడు ఉన్నంత వరకు ఇశ్రాయేలు సింహాసనం మీద ఒకడుండక మానడు అని వాక్యాన్ని ఆ దేవుడు వాగ్దానం దావీదుకు చేసిండట. ఆ ప్రకారంగానే దేవుడు దావీదుకు చేసిన వాగ్దానం ప్రకారము చూడండి, సొలొమోను కాలము దాటగానే తన కుమారుడైన రెహబాముకు రాజ్యం వచ్చేసింది. రెహబాము కాలంలో రాజ్యం విభజించబడ్డది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు అయితే పదకొండు గోత్రాలు విభజించబడి ఒక యూదా గోత్రం మాత్రమే దావీదు యొక్క సంతానానికి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. మరి అది కూడా పోతే అది కూడా పోతే దేవుని వాగ్దానం ఏమైనట్టు? నెరవేరినట్టేనా? నెరవేరినట్టు కాదు. స్తోత్రం కలుగును గాక. దేవుడు బిడ్డారా, నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడి పిల్లలైన మీరందరూ కూడా దేవుడి యొక్క మార్గంలో నడవాలా, దేవుడు ఎంత భయభక్తులు కలిగి ఉండాలా. ఆంటీ ఉన్నప్పుడు ఎలాంటి ప్రేమ అనురాగాలు కలిగి ఉన్నారో అది అంతం వరకు కలిగి ఉండండి. నా తల్లి నాకు ఎప్పుడు ఉపదేశం చేస్తుంది, నేను చెప్తున్నాను కదా, నా కుమారుడా నీ తల్లి ఉపదేశాన్ని నువ్వు మరవకు. స్తోత్రం. తండ్రి ఎక్కువ చెప్పలేడు, తండ్రి కూడా చెప్పగలడు కానీ ఇంత ఓపెన్గా చెప్పలేడు. కానీ తల్లి మాత్రం చాలా చక్కగా చెప్పగలదు. చక్కగా చెప్పే తల్లి ఈ లోకయాత్రను ముగించింది. కానీ ఇప్పుడు పరలోకపు తండ్రి మనకు తల్లిగా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. ఆ దేవుడు ఉపదేశం చేస్తున్నాడు ఏంటంటే మనం ఏం చేయాలంటే లోకులందరూ వెళ్ళవలసిన మార్గంలో అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ విడిచిన ఈ యొక్క ఆశీర్వాదాలను, అమ్మ విడిచిన ఈ పనిని, అమ్మ విడిచిన సమస్తాన్ని కూడా మనం నెరవేర్చాలి. స్తోత్రం కలుగును గాక. ఎవరు మా ఇంటికి వచ్చినా కానీ చెప్తా ఉంటారు, అమ్మో ఈ పాస్టర్కు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చిండు, ఎందరిని చూస్తుంది, ఎందరిని ప్రేమిస్తుంది, ఎంతమందికి పరిచర్య చేస్తుంది అని చెప్తే నేను అందరికి చెప్తాను ఏంటంటే ఇది వాళ్ళ అమ్మలో నుండి ఆమెకు సంక్రమించింది. హల్లెలూయా. నేను చెప్తాను, వాళ్ళ అమ్మలో నుండి ఆమెకు సంక్రమించింది అంటే చూసిండ్రా, మన అమ్మ మనకి ఏం నేర్పిస్తుందో అది మనం ఖచ్చితంగా నేర్చుకున్నట్లయితే అది మనకు ఆశీర్వాదం. నిజంగా చెప్పాలంటే ఆంటీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే గుర్తు చేసుకుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరికైనా అమ్మ అమ్మాయి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుడు పెట్టారా వాక్యం అనేది నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే అది ఆశీర్వాదం అంట. పిల్లలు మీరు ఎన్ని గొప్పలని చెప్పుకోవచ్చు, మా అమ్మ ఇంత గొప్ప, మా అమ్మ ఇంత గొప్ప అని మీరు చెప్పుకోవచ్చు. కానీ పిల్లలు చెప్పడం కాదు, ఈ ఇంటి కోడళ్ళు చెప్పాలి, ఈ ఇంటి అల్లుళ్ళు చెప్పాలి ఆ సాక్ష్యం. ఆమె ఎలాంటి మనస్తత్వం కలిగింది, ఎలాంటి ప్రేమ కలిగింది, ఎలాంటి హృదయం కలిగింది. స్తోత్రం కలుగును గాక. దేవుడు బిడ్డలారా, ఈ సాక్ష్యం వాక్యం అందుకే ఉంది కదా, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలట. ఈ మంచి పేరును మన జీవితంలో మనం పోగొట్టుకుంటే తిరిగి ఏ రకంగా సంపాదించుకోలేం. వాక్యం ఉన్నది, బుక్కవాని తైలంలో సచిన ఈగ పడితే తైలం అంతా ఏం వాసన? కంపు వాసన వస్తుందట, దుర్వాసన. స్తోత్రం. అంటే కొంచెం బుద్ధిహీనతట మనలో ఉన్న జ్ఞానాన్ని, ఘనతను కూడా చెదరగొడుతుందట. దేవుడు బిడ్డలమైన మనము మన పితరులు విడిచిపెట్టిన ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవాలా, ఆ ప్రకారంగా జీవించాలి. నా తల్లి ఎన్నోసార్లు నాకు ఆయాసకరమైన విషయాలు కూడా చెప్తా ఉంటాను. మా చెల్లెళ్ళని జాదడం, అక్కని జాదడం అంటే అది వేరే విషయం, చెల్లెళ్ళని జాదమని కూడా చెప్తుంది. ఒక మాసారి చెప్తుంది, బిడ్డ ఆ దిక్కులేని వాళ్ళని చూసినందుకే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. స్తోత్రం కలుగును గాక. దేవుడి బిడ్డలారా, నిజంగా నా సామర్థ్యం ఏంటిది, నేను చేసే పరిచర్య ఏంటిది, లక్షల రూపాయలు మా చెల్లెల మీద నేను ఖర్చు పెడుతున్నాను ఇప్పటికీ కూడా. స్తోత్రం కలుగును గాక. ఏనాడు కూడా నాకు ఆయాసం అనిపించదు.
ఎందుకంటే దేవుడు నన్ను దీవిస్తున్నాడు, నన్ను దీవిస్తున్నాడు కాబట్టి నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలనేది నా ఆలోచన. స్తోత్రం. మనం ఎన్ని చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భంలో కొంతమందికి నచ్చదు. నచ్చకపోయినా కానీ మనం దేవుడు బిడ్డలం కాబట్టి, దేవుడు బిడ్డలం కాబట్టి మన తల్లిదండ్రులు మనకి ఇచ్చిన ఉపదేశము, ఈ ధర్మశాస్త్రం మనకి ఇస్తున్న ఉపదేశాన్ని మనం అంగీకరి అది ఆయాసమైన అంగీకరించాలి. స్తోత్రం. హల్లెలూయా. కొన్ని సందర్భంలలో కొన్ని కొన్ని చేయాలంటే మనకి ఇష్టం ఉండదు, మన మనసు ఆయాసం అవుతుంది, అయినా కానీ భరించుకోవాలి. స్తోత్రం. ఎందుకంటే దేవుడి రాజ్యం కొరకు మనం సిద్ధపడాలి. అమ్మ చూడు చక్కగా ఆమె ఈ లోకయాత్రను జీవించినంత కాలం కూడా దేవుడి యొక్క మార్గంలో నడిచి దేవుని యొక్క రాజ్యం చేరుకున్నది. ఇప్పుడు చూడు అమ్మ కూడా ఒక దర్శనం చెప్తుంది. తన పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నట ఆ పరిశుద్ధుల సహవాసంలో ఆమె సంచారం చేస్తుందట. దేవుడి బిడ్డలారా, మనం చేరగలమా? నిజంగా దేవుడి బిడ్డలారా, ఈ లోకం ఎంత కాలం ఉన్నా, ఎలాంటి వాడవైనా, ఎంత ఘనుడవైనా ఒకరోజు కనుమూయాలి. ఆ తండ్రి దగ్గరికి మనం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? దేవుని రాజ్యమే వెళ్ళిపోవాలి. దేవుని బిడ్డలం కాబట్టి మనం నరకానికి వెళ్ళకూడదు. హల్లెలూయా. ఇంత క్రైస్తవ జీవితం జీవించి మనం కూడా అన్యజనుల్లాగా నరకానికి వెళ్ళిపోతే ఏ మన జీవించిన జీవితం దేనికి ప్రయోజనకరమైంది? నోనో, మనమందరం కూడా దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి. దేవుని రాజ్యం మనం చేరాలంతే. ఆ రాజ్యం కొరకే సిద్ధపరచబడ్డాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అమ్మ ఇంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఆ రోజులలో అంతా పేదరికమే, సరైన ఆశీర్వాదం లేదు, ఆర్థికంగా అందరి ఇబ్బందులలో ఉన్నారు. ఈ రోజులలో దేవుడు ఆర్థికంగా దీవించాడు, ఆత్మీయంగా దీవించాడు, పిల్లలందరిని ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఇప్పుడు మాకు ఫోన్ చేసిన అన్నదమ్ములు ఇద్దరు ఎవరు ఫోన్ ఎత్తినా నువ్వు అన్నవా తమ్ముడు అనేది. దేవుడికి స్తోత్రం. ఒక్కొక్కసారి గుర్తుకొస్తుంది. వాళ్ళందరూ ఇంత ఇంత పెద్దోళ్ళు అయిపోయినప్పుడు, వాళ్ళందరూ చూస్తున్నప్పుడు తను ఎంత మురిసిపోయేదో. స్తోత్రం కలుగును గాక. దేవుడి బిడ్డలారా, మన అమ్మ లేదు, దేవుడు నాన్న ఇచ్చాడు. ఆ నాన్నలోనే అమ్మను చూడాలి. మనం నిజంగా ఎంతకాలం ఉన్నా దేవుడికి స్తోత్రం. ఇలాంటి పెద్దవాళ్ళకు ఒక్కొక్కసారి సేవ చేయాలన్న ఆయాసం అవుతుంది నిజంగా చెప్పాలంటే. అంటే మనకున్న అనారోగ్య సమస్యలను బట్టి కూడా మనకు ఫీలింగ్ కలుగుతుంది. కానీ దేవుడు బిడ్డలారా, తల్లిని తండ్రిని సన్మానించిన వాడట దీర్ఘాయుష్మంతుడవుతాడట. హల్లెలూయా. మన ఆయుష్కు మూలం ఏంటంటే మన ఆయుష్కు మూలం ఏంటంటే పితరులకు మనము సన్మానించడము. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంత గొప్ప మహారాజు అయిన దావీదు కూడా ఈ లోకయాత్రను ముగించాడు. మనం కూడా ముగించాలా. కానీ దేవుడు బిడ్డలారా, కానీ తల్లిదండ్రులు మనం ఎలాంటి ఉపదేశం ఇచ్చారో ఆ మార్గంలో మనం నడిచినట్లయితే అది మనకు, మన తదనంతరం మన పిల్లలకు కూడా ఆశీర్వాదమే. ఈ ఆశీర్వాదాలకు మూలం ఏంటిది? అమ్మ ఒక్కసారి చెప్పింది, అది మర్చిపోయిందేమో కానీ ఆ ఇల్లంతటి దీవెనకు కారణం ఏంటంటే దైవజనుని ప్రార్థనే అని చెప్పింది. దేవుడు అమ్మతో మాట్లాడేవాడు. ఆ దైవజనుని ప్రార్థనే తన పిల్లలకి ఇంత ఆశీర్వాదం. అంతే కదా మరి దేవుడు బిడ్డలారా, మనం చే మన సంపాదన మన పితరుల ఆస్తులు కాదు మనకు. మన పితరులు చేసిన ఆ ప్రార్థనలే మనకు ఆశీర్వాదాలై మనకు అనేక విధాలుగా పిల్లలకు చదువు అయితే చూడండి దేవుడు బిడ్డలారా, మన పిల్లలందరూ కూడా చక్కగా చదువుతున్నారు. ఎంతో సంతోషం అనిపిస్తుందో. దేవుడికి స్తోత్రం. మన పిల్లలను దేవుడు ఆశీర్వదించిండు.
మొట్టమొదటిగా ప్రీతిని విదేశాలకు కూడా పంపించేసి, మన సామర్థ్యం ఎంతో, మనం ఎంత, కానీ దేవుడు చూడండి ఎంతో సుదూర దేశమైన దేశానికి కూడా పిల్లల్ని పంపిస్తున్నాడు, చదివిస్తున్నాడు, టాపర్లుగా బయట బై మార్కులు సాధిస్తున్నారు. ఎంతో కృప. ప్రత్యేకంగా దేవుణ్ణి ఆరాధించక బోరులయ్యారు ఈ పిల్లలు. ఎప్పుడు చూసినా పాటలు పాడి వాళ్ళు స్టేటస్ పెడతా ఉంటారు. ఆ పిల్లలు వాయిద్యాలు వాయిస్తున్నారు. ఇదంతా మనకు దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదం. మన పిల్లలు కూడా అమ్మ నాన్న నేర్పిన ఆయన భయభక్తులతో మనం వెళ్ళాలి. అమ్మ చేయవలసిన కార్యాలన్నీ కూడా ముగించింది, విశ్రమించింది. ఇప్పుడు మీరు చేయవలసిన, నేను చేయవలసిన కార్యాలే మిగిలి ఉన్నాయి. ఇవి కూడా మనం సంపూర్ణంగా చేసి మనం కూడా మన యాత్రను ముగించుకొని మనం ప్రభు యొద్దకు వెళ్ళాలని హృదయపూర్వకంగా నేను తెలియజేస్తూ మరి మాటలు నేను ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ దైవజనులకు కూడా నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిని దీవించింది. ఆమేన్.